నమస్తే, welcome to 3TTV.
నిమ్మకాయ తాగండి ఇంకా. సో నేను ఎందుకు అక్కడికి ఆ టాపిక్ పైన వెళ్ళినానంటే, cool drink also very hazardous to our body. ఎంత కలర్ఫుల్ కూల్ డ్రింక్ ఉంటుందో అంత డేంజర్. బాగా వినాలి. బాగా కలర్ఫుల్ కూల్ డ్రింక్ ఏది? థమ్స్ అప్, మాజా, ఇంకా కలర్ఫుల్ మ్యాంగో లాగా ఉంది అనుకుంటున్నారు ఈ రోజుల్లో అనుకుంటా మోస్ట్లీ. అప్పుడు ఎక్కువండే ఈ సైడ్. డిఫరెంట్ టైప్ ఆఫ్ మన ఏరియాలో మనం మాట్లాడుకోవాల్సింది ఈ ఆల్కహాల్ సంబంధించిన దావత్ చేసుకోవడం. తెలంగాణలో కామన్ వర్డ్ దావత్. మెల్లగా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? కూల్ డ్రింక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. గర్ల్స్, బాయ్స్ బాగా వినాలి. కూల్ డ్రింక్స్ అంటే ఎంతమందికి ఇష్టం? చేతండి. నేను కూడా ఎత్తుతున్నా, చేతండి. కూల్ డ్రింక్స్ ఎంతమందికి ఇష్టం? అందరికి ఇష్టమమ్మా. తీసుకొస్తే తాగరా? చెప్పండి. మీరు అందరూ అందరికి ఇష్టం కదా? వెరీ గుడ్, నాకు కూడా ఇష్టమే. చేయించండి, నేను తాగను. మీరందరూ తాగుతారు కదా? So you should not drink cool drink. Why? Because చెప్తున్నా, బాగా వినండి. ఇప్పుడు ఈ రోజు నుంచి మీ ఇంట్లో కామన్గా విలేజెస్లో నేను చూసినాను. Suppose if once we visit any village home, suddenly with respect they purchase cool drink bottle. Cool drink ఎట్లాంటిది తెలుసా అమ్మా? ఆల్కహాల్ కంటే 100 times it is poison. It's very danger. Suppose మీ చేనులలో కంది చేను కొట్టే మందు ఉందా? అప్పుడు మా చిన్నప్పుడు ఎండోసల్ఫాన్ కొన్ని మందు కొట్టేవాళ్ళు. ఇప్పుడు పౌడర్ కూడా కొడతారు. కంది చేనులకు, పత్తి చేనులకు కొట్టే మందు ఉంది కదా, ఈక్వల్ టు that. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీరు ఒక ప్లేట్లో you can take cool drink, any cool drink.